ఆకాశవాణి pranthiya vaarthalu చదువుతున్నది డివి సత్యనారాయణ. ముందుగా ముఖ్యాంశాలు. శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లాలోని జలాశయాలను మరింత అభివృద్ధి చేస్తామని మంత్రి నిమ్మల రామానాయుడు తెలిపారు. నంద్యాల జిల్లాను ఆంధ్రప్రదేశ్ పర్యాటక కేంద్రంగా అభివృద్ధి చేస్తామని రాష్ట్ర పర్యాటక శాఖ మంత్రి కందుల దుర్గేష్ అన్నారు. రాష్ట్రంలో మాదక ద్రవ్యాలు వినియోగిస్తున్న వారిపై కఠిన చర్యలు తీసుకుంటున్నామని హోంశాఖ మంత్రి వంగలపూడి అనిత హెచ్చరించారు. మహావిశాఖ నగరపాలక సంస్థ జీవీఎంసీ కార్యాలయంలో రేపు ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమం జరగనుంది. వార్తల వివరాలు. శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లాలోని సోమశిల, కండలేరు జలాశయాలను మరింత పటిష్టం చేస్తామని రాష్ట్ర జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు అన్నారు. ఈరోజు ఆయన మంత్రులు పొంగూరు నారాయణ, ఆనం రామనారాయణ రెడ్డిలతో కలిసి సోమశిల జలాశయాల్ని సందర్శించారు. వరదల వల్ల దెబ్బతిన్న ఆఫ్రాన్ను మంత్రులు పరిశీలించారు. దెబ్బతిన్న వాటికి చేయబోయే మరమ్మతులను మంత్రులకు ఇంజనీర్లు వివరించారు. ఈ సందర్భంగా మంత్రి నిమ్మల రామానాయుడు మాట్లాడుతూ 60 రోజుల్లో ఆఫ్రాన్ మరమ్మతు పనులను ప్రారంభిస్తామని, జిల్లాలోని జలాశయాల్ని అభివృద్ధి చేస్తామని తెలిపారు. రాష్ట్రంలో మత్తు పదార్థాలు వినియోగిస్తున్న వారిపై కఠిన చర్యలు తీసుకుంటున్నామని హోంశాఖ మంత్రి వంగలపూడి అనిత అన్నారు. మద్యం మత్తులో ఉన్న యువకుడి చేతిలో గాయపడి విశాఖలోని ఒక ప్రైవేట్ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న పోలీస్ కానిస్టేబుల్ను హోంశాఖ మంత్రి అనిత ఈరోజు పరామర్శించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ పోలీసులకు ప్రభుత్వం ఎప్పుడూ అండగా ఉంటుందని, విధుల్లో ఉన్న పోలీసులు ఆత్మస్థైర్యంతో పనిచేయాలని హోంశాఖ మంత్రి పేర్కొన్నారు. నంద్యాల జిల్లాను ఆంధ్రప్రదేశ్ పర్యాటక కేంద్రంగా అభివృద్ధి చేస్తామని రాష్ట్ర పర్యాటక సాంస్కృతిక శాఖ మంత్రి కందుల దుర్గేష్ అన్నారు. నంద్యాల పట్టణంలోని చిన్న చెరువు పార్కును మైనార్టీ సంక్షేమ శాఖ మంత్రి ఎన్ఎండి ఫరూక్, కలెక్టర్ రాజకుమారి గనియాతో కలిసి మంత్రి దుర్గేష్ ఈరోజు పరిశీలించారు. ఈ సందర్భంగా మంత్రి దుర్గేష్ మాట్లాడుతూ చిన్న చెరువును పర్యాటక పరంగా అభివృద్ధి చేస్తామని పేర్కొంటూ,
ఇవాళ మేము టూరిజం డిపార్ట్మెంట్ ద్వారా 100 రోజులు 100 కార్యక్రమాలు అనేటువంటిది ఒక ప్రణాళికను పెట్టుకున్నాం. 33% ఫారెస్ట్ కవర్ ఉన్నటువంటి జిల్లా నంద్యాల జిల్లా. ఈ అటవీ ప్రాంతంలో అడ్వెంచర్ టూరిజం కూడా చేయడానికి అక్కడ ఏమైనా అవకాశం ఉంటుందా, ట్రెక్కింగ్ లాంటివి అలాంటివి చేయడానికి ఎకో టూరిజం గా కూడా దాన్ని డెవలప్ చేసేటువంటి అవకాశం ఉంది. పంచారామాల లాగా ఇక్కడ కూడా నవనందులు ఉన్నటువంటి ప్రాంతం, తర్వాత శైవాలయాలు ఎక్కువ ఉన్నటువంటి ఈ ప్రాంతాన్ని ఆ పాయింట్ లో కూడా మనం దాన్ని డెవలప్ చేయడం అనేటువంటి ఆలోచన.
మహావిశాఖ నగరపాలక సంస్థ జీవీఎంసీ కార్యాలయంలో అన్ని జోనల్ కార్యాలయాల్లోనూ ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమం రేపు ఉదయం 11 గంటల నుండి మధ్యాహ్నం 1 గంట వరకు జరుగుతుందని నగర మేయర్ గొలగాని హరివెంకటకుమారి, జీవీఎంసీ అదనపు కమిషనర్ కెఎస్ విశ్వనాథన్ ఒక ప్రకటనలో తెలిపారు. పారిశుద్ధ్యం, పట్టణ ప్రణాళిక విభాగం, మొక్కల విభాగం, రెవెన్యూ, ఇంజనీరింగ్ తదితర విభాగాలకు సంబంధించిన సమస్యలను ప్రజలు అర్జీల ద్వారా విన్నవించుకోవచ్చని ఈ ప్రకటనలో పేర్కొన్నారు.
రాష్ట్రంలో ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ప్రజా సమస్యల పరిష్కారానికి అధిక ప్రాధాన్యత ఇస్తుందని రాష్ట్ర ఎక్సైజ్ గనుల శాఖల మంత్రి కొల్లు రవీంద్ర అన్నారు. ఈరోజు కృష్ణా జిల్లా మచిలీపట్నం మంత్రి క్యాంపు కార్యాలయంలో ప్రజా దర్బార్ కార్యక్రమాన్ని నిర్వహించి ప్రజల నుండి వినతులు స్వీకరించారు. ఈ సందర్భంగా మంత్రి పాత్రికేయులతో మాట్లాడుతూ గోదావరి జలాలను కృష్ణా జలాలతో అనుసంధానం చేస్తూ పంటలకు అవసరమైన సాగునీటిని అందించే దిశగా చర్యలు చేపట్టామని తెలిపారు. ప్రజలకు ఇచ్చిన హామీలను ఒక్కొక్కటిగా నెరవేర్చుకుంటూ వస్తున్నామని మంత్రి పేర్కొన్నారు. రాష్ట్రంలో బాలికలు, మహిళలకు రక్షణ కల్పించేందుకు ప్రభుత్వం కృత నిశ్చయంతో ఉందని గిరిజన మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రి గుమ్మడి సంధ్యారాణి అన్నారు. విజయనగరం జిల్లాలో అత్యాచార ఘటనకు గురైన చిన్నారి బాధిత కుటుంబాన్ని ఈరోజు ఆమె పరామర్శించారు. ప్రభుత్వం అన్ని విధాలా అండగా ఉంటుందని కుటుంబానికి భరోసా ఇచ్చారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ నిందితుడిని వీలైనంత త్వరగా కఠినంగా శిక్షించేందుకు ఫాస్ట్ ట్రాక్ కోర్టును ఏర్పాటు చేసేలా చర్యలు తీసుకుంటామని తెలియజేస్తూ,
ఏ ఆడపిల్లనైనా బాధ పెడితే ఖచ్చితంగా వదిలిపెట్టే ప్రసక్తి లేదు అన్న కఠినాతి కఠినంగా శిక్షలు ఉండాలి. ఇప్పుడే ఇంకొక ఆడపిల్ల మీద చేయాలంటే భయపడతారు. ఆ వాళ్ళ మదర్కి కానీ ఆ బేబీకి కానీ ఎటువంటి సహాయం ఇప్పుడు ఆ కుటుంబం కావాలన్నా ప్రభుత్వం తరఫున అన్ని విధాలుగా సహాయ సహకారాలు అందిస్తాం. అందరికీ నేనైతే రిక్వెస్ట్ చేస్తున్నాను, సమాజంలో మనం ఉంటున్నాం. ఒక తల్లిగా నేను కూడా, ఒక మంత్రిగా కాదు, ఒక తల్లిగా చెప్తున్నాను. ఇలాంటివి సమాజంలో జరుగుతున్నప్పుడు మనం కూడా కొంచెం ప్రతిఘటించాల్సిన అవసరం కూడా ఉంది.
ఉపరితల ఆవర్తనం ప్రభావంతో రాష్ట్రంలో రానున్న 2-3 రోజుల్లో రాయలసీమ, యానాం ప్రాంతాల్లో పలుచోట్ల ఉరుములు మెరుపులతో కూడిన వర్షం కురిసే అవకాశం ఉందని అమరావతిలోని భారత వాతావరణ కేంద్రం తెలిపింది. గంటకు 30 నుండి 40 కిలోమీటర్ల వేగంతో బలమైన ఉపరితల గాలులు వీచే అవకాశం ఉందని వాతావరణ శాఖ హెచ్చరించింది. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. కేంద్ర జలశక్తి అభియాన్ కార్యక్రమ నోడల్ అధికారి జితేందర్ సింగ్ ఈరోజు పశ్చిమ గోదావరి జిల్లా తాడేపల్లిగూడెం మండలంలోని లింగరాయుడుగూడెం, కడియద్ద గ్రామాల్లో పర్యటించారు. కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న జలజీవన్ మిషన్, జలశక్తి పథకాల అమలు తీరును పరిశీలించారు. అమృత్ సరోవర్ పథకంలో అభివృద్ధి చేసిన చెరువులను, జలజీవన్ మిషన్ ద్వారా అందిస్తున్న ఇంటింటి కొలాయి కనెక్షన్లను పరిశీలించారు. అనంతరం ఆయన పాత్రికేయులతో మాట్లాడుతూ జలజీవన్ మిషన్, జలశక్తి పథకాలు ప్రజలకు ఏ మేరకు అందుతున్నాయో తెలుసుకునేందుకు ఇప్పటివరకు చేపట్టిన పనులను పరిశీలిస్తున్నామని జితేందర్ సింగ్ పేర్కొన్నారు. ఒడిశా రాష్ట్రంలోని పవిత్ర పట్టణం పూరిలో జగన్నాథస్వామి ఆలయ నిధి రత్న భండార్ తలుపులు ఈరోజు మధ్యాహ్నం తెరిచారు. ఈ గదిలో ఆభరణాలు, ఇతర విలువైన వస్తువుల జాబితాను చివరిసారిగా 1978లో లెక్కించారు. రాష్ట్ర ప్రభుత్వం జారీ చేసిన ప్రామాణిక నిర్వహణ ప్రక్రియను అనుసరించి రత్న భండార్ను ఒక ప్రత్యేక బృందం తెరిచింది. ఆభరణాలతో కూడిన ప్రత్యేక పెట్టెలను ఉంచేందుకు భారీ భద్రతతో కూడిన తాత్కాలిక ప్రత్యేక గదులను ఏర్పాటు చేశారు.
తూర్పుగోదావరి జిల్లాలో కురుస్తున్న భారీ వర్షాలకు కోరుకొండ నుండి మునగాల వెళ్లే రహదారి పూర్తిగా ధ్వంసం కావడంతో ట్రాఫిక్ను మళ్లించామని జిల్లా రహదారులు భవనాల శాఖ అధికారి ఎస్బీవి రెడ్డి ఈరోజు ఒక ప్రకటనలో తెలిపారు. తాత్కాలికంగా ఏర్పాటు చేసిన మళ్లింపు రహదారి కూడా ప్రవాహంలో కొట్టుకుపోవడంతో కోరుకొండ నుండి మునగాల మధ్య రాకపోకలు శ్రీరంగంపట్నం మీదుగా మళ్లించామని ఆయన వివరించారు. తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామివారి దర్శనార్థం తిరుమలకు వచ్చే భక్తులకు నిరీక్షణ సమయాన్ని తగ్గించే దిశగా చర్యలు తీసుకోవాలని టీటీడీ ఉన్నతాధికారులకు రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి నీరబ్ కుమార్ ప్రసాద్ సూచించారు. రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి ఈరోజు ఉదయం స్వామివారిని దర్శించుకున్నారు. అలాగే Director General of Police DGP Dwaraka Tirumalarao కూడా కుటుంబ సమేతంగా వెంకటేశ్వర స్వామివారిని సుప్రభాత సేవలో పాల్గొని మొక్కులు చెల్లించుకున్నారు. అల్లూరి సీతారామరాజు జిల్లా పాడేరు ఐటీడీఏ పరిధిలోని శ్రీకృష్ణాపురం గిరిజన సంక్షేమ బాలికల ఆశ్రమ పాఠశాలలో ఈరోజు I am Kalam చలనచిత్రాన్ని ప్రదర్శించారు. విద్యార్థులు ఎంతో ఆసక్తిగా ఈ చిత్రాన్ని తిలకించారు. సెలవు దినాల్లో విద్యార్థులు ఇళ్లకు వెళ్లిపోకుండా ఉండేందుకు వినోదాత్మకంగా విజ్ఞానాన్ని అందించేందుకు ఐటీడీఏ అధికారులు ప్రయోగాత్మకంగా విజ్ఞానాన్ని అందించే చలనచిత్రాల్ని ప్రదర్శిస్తున్నారు. తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామివారి ఆలయంలో విరామ దర్శనాలకు రేపు ఎలాంటి సిఫార్సు లేఖలను స్వీకరించబోమని తిరుమల తిరుపతి దేవస్థానం ఒక ప్రకటనలో తెలిపింది. ఈ నెల 16వ తేదీన అనివార్య ఆస్థానం నిర్వహించనున్న నేపథ్యంలో ఈ నిర్ణయం తీసుకున్నామని టీటీడీ వివరించింది. వర్షాలు విస్తృతంగా కురుస్తున్న నేపథ్యంలో తిరుపతి తిరుమల మధ్య ఘాట్ రోడ్ల ద్వారా ప్రయాణాలు సాగిస్తున్న వాహనాలను నెమ్మదిగా నడపాలని వాహనదారులకు సూచించింది. ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లాలోని జలాశయాలను మరింత అభివృద్ధి చేస్తామని మంత్రి నిమ్మల రామానాయుడు తెలిపారు. నంద్యాల జిల్లాను ఆంధ్రప్రదేశ్ పర్యాటక కేంద్రంగా అభివృద్ధి చేస్తామని రాష్ట్ర పర్యాటక శాఖ మంత్రి కందుల దుర్గేష్ అన్నారు. రాష్ట్రంలో మాదక ద్రవ్యాలు వినియోగిస్తున్న వారిపై కఠిన చర్యలు తీసుకుంటున్నామని హోంశాఖ మంత్రి వంగలపూడి అనిత హెచ్చరించారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం.